హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం కొబ్బరి పాయసం తయారు చేసుకుందాము. కొబ్బరి బెల్లంతో పాయసం అయితే తయారు చేసుకుందాము. చాలా బేగా త్వరగా అయితే అయిపోద్దండి. ఒక కొబ్బరికాయ అలాగే కొంచెం పాలు బెల్లం ఉంటే చాలు. మనం చాలా సింపుల్గా ఇలా కొబ్బరి పాయసం అనేది నిమిషాల ప్రకారం తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ దేవి నవరాత్రులు కానీ ఏదైనా పండగలకు కానీ లేదంటే కొబ్బరికాయ ఏదైనా ఉన్నప్పుడు కానీ స్వీట్ తినాలనిపిస్తే ఇలా కొబ్బరి పాయసం తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్ ఎలాగనేది చూద్దాము. ముందుగా నేను ఒక ముదరకాయ అయితే తీసుకున్నాను. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. కొన్ని అయితే కొన్ని కొన్ని ముక్కలు అయితే ఇలా లేసులు అయితే ఉంచుకున్నాను అనమాట. వీటిని మనం ఇప్పుడు వీటిని బాగా మిక్సీలో వేసుకొని ఈ చిన్న చిన్న ముక్కల్ని మిక్సీలో వేసుకొని కొంచెం నీళ్ళు పోసి మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లు అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని కొంచెం నెయ్యి అయితే తీసుకున్నానండి. అలాగే కొంచెం బియ్యం రవ్వ అండి. మనం బియ్యాన్ని మిక్సీలో కానీ వేసి కొంచెం ఇలా బరగ్గా చేస్తే రవ్వని తయారవుతుంది. ఇప్పుడు ఒక పెనం అయితే స్టవ్ మీద పెట్టి కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందాక మనం లేస్లో కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కలు అయితే వేసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో జీడిపప్పు కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. నేనైతే కొబ్బరికాయ ముక్కలు వేసుకున్నాను లేసులో కట్ చేసి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న బియ్యం రవ్వ కూడా ఇలా వేయించుకుందాము. ఒక మూడు టేబుల్ స్పూన్లు కానీ నాలుగు టేబుల్ స్పూన్లు కానీ రవ్వ అయితే తీసుకోండి, బియ్యం రవ్వ. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం బాగా వేగిన తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలాగా నెయ్యిలోనే కొంచెం ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల నూకది కూడా ఇలా వేయించుకోవడం వల్ల మనకు ముద్దగా అవ్వకుండా రవ్వ అనేది చాలా పర్ఫెక్ట్గా మనకు ఉంటుంది అనమాట, టేస్ట్గా కూడా ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను ఒక అర లీటర్ పాలు అయితే వేస్తున్నాను. నేను తీసుకున్న కొబ్బరికాయకి మనం చూసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎలా అయినా మనకు కొంచెం పలచగా ఉండాలా, ఎందుకంటే అది ఉడికడానికి మనకు చాయిస్గా కూడా ఉండాలి. కాబట్టి చూసుకొని మీరు పాలు నీళ్ళు కూడా కలిపి అయితే మీరు ఇలా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇలా పలచగా అయితే ఉండాలి. నేనైతే బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో పంచదార కూడా మీరు తీసుకోవచ్చు. నేను ముప్పావు అయితే తీసుకున్నాను, కానీ మళ్ళీ కూడా నేను కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. కంపల్సరీగా కొబ్బరికాయ ముక్కలు మీరు దేనితో కొలుచుకున్నారో దాంతో బెల్లం అయితే పడుతుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. చాలా తక్కువ సాల్ట్ వేసుకోవాలి, లైట్గా. మీరు కొబ్బరికాయ ముక్కలు దేనితో అయితే తీసుకున్నారో అదే దాంతో బెల్లం కూడా కంపల్సరీగా అంత బెల్లం కూడా పడుతుంది అనమాట. ఇలాగ దగ్గరికి ఉడికిన తర్వాత చూడండి, ఇలాగ మనకి దగ్గరికి ఉడికింది కదా, ఇలా బబుల్స్లా వస్తున్నాయి కదా, అంటే మనకి ఇందులోనే నూక అది కూడా ఉడికిందనమాట. చూడండి, ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న ఇందాక వేయించుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా దీని మీద నేను ఇలాగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. మనకి రెడీ అయిపోయిందండి కొబ్బరి పాయసం అనేది. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా ఫాస్ట్గా మనం తయారు చేసుకోవచ్చు.
మరి కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మనం ఏదైనా దేవుడు ప్రసాదాన్ని కానీ లేదంటే స్వీట్ తిన్నప్పుడైనా స్వీట్ తినాల తినాలనిపించినప్పుడైనా సరే ఇలా సింపుల్గా కొబ్బరి పాయసం అనేది తయారు చేసుకోవచ్చు. బెల్లం అయితే బెల్లం, పంచదార అయితే పంచదార యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మీకంటే ఎలా వచ్చింది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.